సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ పౌరుడిగా ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి వెళ్లి ఏం తెచ్చారని ప్రశ్నించారు. ఈ ఏడాదిలో ఆనందంగా కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. ఈడీ దాడుల నుంచి తప్పించుకోవటానికి స్టార్ హోటల్లో ఎవరి కాళ్లు ఎవరు పట్టుకున్నారో తెలియదా అని ట్వీట్ చేశారు కేటీఆర్. బడేబాయ్ చోటేబాయ్ వ్యవహారం ఎవరికి తెలుసని, పదవుల కోసం పెదవులు మూసుకున్న చరిత్ర మీదని వ్యాఖ్యానించారు. తాము మీలా ఢిల్లీ గులాంలం కాదన్నారు కేటీఆర్. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ పౌరుడిగా ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి వెళ్లి ఏం తెచ్చారని ప్రశ్నించారు. ఈ ఏడాదిలో ఆనందంగా కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. ఈడీ దాడుల నుంచి తప్పించుకోవటానికి స్టార్ హోటల్లో ఎవరి కాళ్లు ఎవరు పట్టుకున్నారో తెలీదా అని ట్వీట్ చేశారు కేటీఆర్. బడేబాయ్ చోటేబాయ్ వ్యవహారం ఎవరికి తెలుసని, పదవుల కోసం పెదవులు మూసుకున్న చరిత్ర మీదని వ్యాఖ్యానించారు. తాము మీలా ఢిల్లీ గులాంలం కాదన్నారు కేటీఆర్. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ పౌరుడిగా ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి వెళ్లి ఏం తెచ్చారని ప్రశ్నించారు. ఈ ఏడాదిలో అదనంగా కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. ఈడీ దాడుల నుంచి తప్పించుకోవటానికి స్టార్ హోటల్లో ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారో తెలీదా అని ట్వీట్ చేశారు కేటీఆర్. బడేబాయ్ చోటేబాయ్ వ్యవహారం ఎవరికి తెలుసని, పదవుల కోసం పెదవులు మూసుకున్న చరిత్ర మీదని వ్యాఖ్యానించారు. తాము మీలా ఢిల్లీ గులాంలం కాదన్నారు కేటీఆర్.